గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తీక మాసం అంటేనే ఈవెంట్స్ పెట్టేస్తున్నారు, కోటి దీపోత్సవం వేడుకలు అని. ఆల్మోస్ట్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా, ఇంతకుముందు ఒక హైదరాబాద్లో అలా సిటీలు జరిగేది, ఇప్పుడు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద పెద్ద విశాలంగా ఉన్న మైదానాలు అంటే గ్రౌండ్స్లో ఇలాంటి ఈవెంట్స్ ఏర్పాటు చేసేసి వేడుకలు కాస్త గ్రాండ్గా చేస్తున్నారు. బాగా జనాలు కూడా హాజరవుతున్నారు. ఇవన్నీ కూడా కరెక్టేనా, శాస్త్ర సమ్మతమేనా, వీటిలో వాస్తవికత ఎంత, ఈ విషయాల గురించి వీడియోస్ చేయమని అడుగుతున్నారు నన్ను. అలాగే ఈ కోటి దీపోత్సవాలు జరిగేటప్పుడు అక్కడికి విఐపీలు మాత్రమే కార్తీక దీపోత్సవాలు అవన్నీ వెలిగిస్తారు. మరి సామాన్యులు స్టేజ్ మీదకి ఎందుకు వెళ్ళరు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరిని కూడా పైకి రానివ్వరు. ఈ విధంగా వస్తున్నాయి కామెంట్స్. అయితే అసలు ఈ కార్తీక కోటి దీపోత్సవాలు ఈ విధంగా చేయడం అనేది కరెక్టేనా, ఇది టోటల్గా వీళ్ళ ప్రశ్న అది. అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, నాకు వచ్చిన ఒక కామెంట్ ఏంటంటే, ఈ కోటి దీపోత్సవాలు జరిగేటప్పుడు ఎంట్రీ పాస్లు ఉంటాయి కదండి, ఆ పాసుల మీద శివుడి ఫోటో ప్రచురించి తర్వాత ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆ పాసులు చించేసి కింద పడేస్తున్నారట. తర్వాత ఇవి చాలా బాధ కలుగుతుంది, దీని గురించి చెప్పండి అని కూడా అడుగుతున్నారు. నిజమే, ఇలాంటి ఏదైనా పాసులు ఇచ్చినప్పుడు ఎంట్రీ పాసులు, ఆ పాసులు చించేసి కింద పడేసే అనేది దయచేసి దాని మీద దేవీ దేవతల చిత్రాలు ప్రచురించకండి. ఇప్పుడు శివుడి ఫోటో ప్రచురించి అక్కడికి వచ్చే వాళ్ళందరూ భక్తులే వస్తారు, వాళ్ళకి భావన దెబ్బతింటుంది కదా, బాధపడతారు కదా. మరలా ఆ పాసుల మీద శివుడి ఫోటో వేసి దాన్ని పాస్ చించేసి అక్కడ పడేసి డస్ట్బిన్లో వేసి అందరూ తొక్కి అలా చేయకుండా పాసుల మీద దేవుళ్ళ ఫోటోలు అంటే దేవీ దేవతల ఫోటోలు లేకుండా ప్లెయిన్గా ఏదైనా అవి ప్రింట్ చేసే ప్రయత్నం చేయండి. అప్పుడు వాటిని చించేసినా కింద పడేసినా ఎవరో తొక్కినా ఇబ్బంది ఉండదు, ఎవరో బాధపడరు. ఇది ఖచ్చితంగా ఈ విధంగా మార్పు ఆశిస్తున్నాము. దేవీ దేవతల ఫోటోలు ఇష్టం వచ్చినట్టు వేసేసి వాటిని చించి అందరూ తొక్కి డస్ట్బిన్లో పడేసి అది అంత మంచి పరిణామం ఏమీ కాదు. చాలామంది భక్తులు మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు బాధపడతారు కూడా. కాబట్టి దేవీ దేవతల చిత్రాలు ఎలా పడితే అలా ప్రచురించే విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి నిర్వాహకులు. లేకపోతే ఈ కోటి దీపోత్సవాల గ్రాండ్గా ఇలాగా గ్రౌండ్స్లో పెద్ద పెద్ద ఏర్పాట్లు చేసేసి చేయడం కరెక్టేనా అంటే, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక సామూహిక ఆయోజనం. మొత్తం అందరినీ, ప్రజలందరినీ, ఒక ప్లేస్లో ఉన్న ప్రజలందరినీ అక్కడికి రమ్మని పిలిచి అక్కడికి ఒక వేలాది మంది వచ్చేస్తే వాళ్ళందరినీ ఒక చోటకు చేర్చేసి వాళ్ళతో అక్కడ దీపారాధనలో చేపించి ఒక దేవుడి సెట్టింగ్స్ అవన్నీ వేయించి ఒక వేదిక ఏర్పాటు చేపించి ఆ వేదిక పైన ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పెద్దలు ఈ ప్రవచనం చెప్పేవాళ్ళు స్వామీజీలను వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతోటి ఏదైనా ఒక ఆధ్యాత్మిక ప్రవచనం చెప్పించి ఇలాంటి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేపిస్తూ ఉంటే మంచి విషయమే కదా. హిందుత్వానికి అదేమీ చేటు చేసే విషయమేమీ కాదు, ఆహ్వానించదగ్గ విషయమే. మనందరం ఒక చోట చేరి దీపాలు పెట్టి మంచి విషయాలు వింటాం ప్రవచనంలో.
అది తప్పేలా అవుతుంది అని తప్పేమీ కాదు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఇవి పెట్టి వాణిజ్య ప్రకటనలు అంటే పెద్ద పెద్ద ఈ హోర్డింగ్స్ అవన్నీ కూడా వాణిజ్య ప్రకటనలు అవన్నీ కూడా విపరీతంగా పెట్టేయటం వల్ల ఏంటంటే అది కమర్షియల్ అనే ఒక ఫీలింగ్ అక్కడ వెళ్ళిన భక్తులకు వస్తుంది అనమాట. ఈ వాణిజ్య ప్రకటనలు ఇవన్నీ హోర్డింగ్స్ పెద్ద పెద్దవి అడుగడుగు ఎందుకు పెడతారంటే అక్కడ జనాలు అందరూ ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటి ప్రమోషన్స్ అవన్నీ చూడటం వలన ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వ్యాపారాలు పెరుగుతాయి. కాబట్టి ఆ పర్పస్ వీళ్ళకి కూడా ఆ హోర్డింగ్స్ అవన్నీ పెట్టించినందుకు కాస్త డబ్బు వస్తుంది. ఆ డబ్బుతోటి వాళ్ళ ఈవెంట్స్ అవన్నీ కూడా చేయగలుగుతారు. కాబట్టి హోర్డింగ్స్ అవన్నీ పెడతారు. అది చూడగానే ఇది వ్యాపారాత్మకమైనది అనే ఒక భావన వీళ్ళకి కలుగుతుంది అనమాట. అదేమీ అంత పట్టించుకోవాల్సిన పని ఏమీ లేదు. వీళ్ళకి కూడా భారీ ఎత్తున కార్యక్రమం చేయాలి అంటే వనరులు కావాలి, ఆర్థిక వనరులు కావాలి. ఆర్థిక వనరులు కావాలంటే మరి ఎవరిస్తారు? కాబట్టి అలాగే వ్యాపారులు ఎవరైనా ప్రకటన ఇచ్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ హోర్డింగ్స్ అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయించేసేసి వారి ద్వారా వచ్చిన ఆ డబ్బుతోటి ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిపిస్తారనమాట. అలా అని మనం అనుకోవాలి. ఇకపోతే పాత రోజుల్లో చూసుకుంటే జనాలు తక్కువ. ఇప్పుడు జనాభా బాగా పెరిగిపోయింది కదా. ఒక ఊర్లో ఏదన్నా ఒక కార్యక్రమం పెట్టుకుంటే గుడి దగ్గరే పందిర్లు వేసేసి, పందిర్లో షామియానాలు వేసేసి కార్యక్రమం చేస్తున్నారు. జనం కూడా తక్కువ. అక్కడికి వచ్చేసి అక్కడ ఏదైనా హరికథా కాలక్షేపాలు ఏదైనా జరిగేవి, బుర్రకథలు హరికథలు జరిగేవి. జనాలు అట్లాగే నృత్య రూపకంగాను నాట్య రూపకంగాను కథారూపకంగా తెలుసుకునేవాళ్ళు. ఆ విధంగా అప్పట్లో జరిగిపోయేది. ఇప్పుడు ఏమైంది, జనం బాగా పెరిగిపోయారు. ఇప్పుడు జనాలందరినీ ఒక చోటకు పిలవాలంటే ఒక గ్రౌండ్ ఏదైనా ఒక పెద్ద గ్రౌండ్ ఒకటి చూసేసుకొని అక్కడే ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హిందువులని కలిపి ఉంచడం చాలా ఆవశ్యకం. అంటే హిందువులందరినీ ఏకం చేయడం కోసం ఇట్లాంటి ఈవెంట్స్ పెట్టేసేసి అందరినీ ఒక చోటకు తీసుకువచ్చేసి ఏదైనా ఒక కార్యక్రమం చేసి అక్కడికి పెద్దవాళ్ళని స్వామీజీలను పిలిపించి వాటితో సందేశాత్మకమైన ఈ ప్రవచనాలు అవి ఇప్పించి ఆ విధంగా హిందువులని ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం పేరుతోటి ఒక సామూహిక ఆయోజనం పేరుతోటి పిలిచి వాళ్ళందరినీ కూడా ఏకం చేయడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఆహ్వానించాలి. ఇప్పుడు ప్రతి జిల్లా స్థాయిలో కూడా, ఇప్పుడు మేమున్న చోట కూడా జరిగింది మన కార్తీక దీపోత్సవం. పెద్దలు ఎవరో వచ్చేసి ప్రసంగించి వెళ్ళారు, చాలామంది వెళ్ళారు. అట్లా ప్రతి జిల్లా స్థాయిలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఏమి వీటిని తప్పుపట్టాల్సిన పని లేదు. ఇంకొక విషయం ఏంటంటే విఐపీలు వీళ్ళే స్టేజ్ మీదకి ఎందుకు వెళ్తారు, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎందుకు వెళ్ళరు అంటే ఎక్కడైనా అది సహజమే. ఒక స్టేజ్ మీదకి అది విఐపీలు, వివిఐపీలు, సెలబ్రిటీలు వీళ్ళే వెళ్ళి కనపడుతూ ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మిగతా సామాన్య జనాలందరూ ఎదురు కూర్చొని చూస్తూ ఉంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు. అది ఎక్కడైనా సహజమే కదా, దాన్ని పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పని లేదు. అయితే కాస్త ఇంత భారీ మొత్తంలో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు కూడా తగిన ఏర్పాట్లు చేస్తారంటూ కూడా నిర్వాహకులు. కానీ మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. భారీ మొత్తంలో దీపాలు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండటము, పిల్లల్ని కాస్త దూరంగా ఉంచడము, ఈ చీరలు కొంగులు వదిలేసి కాల్చుకోకుండా ఉండడము, ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకొని కొంచెం ఈ సేఫ్ మెథడ్స్ పాటిస్తూ జాగ్రత్తగా అలాంటి సామూహిక ఆయోజనలోకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండి అన్నీ చూసి చక్కగా ఆనందించి రావాలి. అక్కడికి వెళ్ళడం వల్ల పెద్ద అద్భుతాలు, గొప్ప మహామహాశక్తులు ఇలాంటివన్నీ ఉంటాయంటే అలాంటివి ఏమీ ఉండవు. కార్యక్రమము హిందువులందరినీ కల్పించడానికి ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి వెళ్ళాలి అని ఓపిక, ఉత్సాహం ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళి పార్టిసిపేట్ చేసేసి అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రవచనాలు అవన్నీ విని ఆనందించి వచ్చేయడం అంతవరకే. లేదు మా ఏరియాలో పెట్టడం లేదు, లేదంటే మేము అంత దూరం వెళ్ళను లేవు, అంతమంది జనాలు వెళ్ళడం మాకు కుదరదు, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు చక్కగా మీ మీ ఇళ్లలో కూడా దీపాలు వెలిగించుకొని ఈ టీవీల్లోనూ ఫోన్లో ప్రసంగాలు, ప్రవచనాలు, మంచి విషయాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి చూసి తెలుసుకోవడము, ధార్మిక గ్రంథాలు చదువుకోవడం, భగవంతు నామస్మరణ చేసుకోవడం, మీకు దగ్గరలో ఉన్న ఒక చిన్నపాటి ఆలయానికైనా వెళ్ళి భగవంతుడిని సేవించుకోవడం లాంటి మంచి మంచి కార్యక్రమాల ద్వారా ప్రయోజనం పొందండి. ఇలాంటి భారీ కార్యక్రమాల వల్ల హిందుత్వానికి దెబ్బేమీ లేదు, పైగా చాలా మంచి కూడా, లాభదాయకమే. కాకపోతే ఏంటంటే జనాలకి కొంచెము ఈ వాణిజ్యపరమైన హోర్డింగ్స్ అవన్నీ విపరీతంగా పెట్టడం వలన ఇది వ్యాపార దృక్పథంతో చేస్తున్నారా అనే ఒక భావన కలుగుతుంది. కాబట్టి ఇలాంటి కామెంట్స్, వ్యాపారం అంటే మరి అవన్నీ నిర్వహించడానికి వాళ్ళకి డబ్బు కావాలి కదా, వనరులు కావాలి కదా, సోర్స్. కాబట్టి వాళ్ళు అలాంటివి యాడ్స్ అవన్నీ కూడా తీసుకుంటారు. తీసుకుని ప్రచారం చేయడం వలన వాళ్ళకి కొంత మొత్తము డబ్బు వస్తుంది. దాంతో వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపిస్తూ ఉంటారు. ఈ ఎంట్రీ పాస్లు ఇవన్నీ ఉచితమో లేదంటే డబ్బు తీసుకుంటారు, ఇవైతే నాకైతే తెలియదు, నేను ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. ఉచితమైతే ఎంతమందైనా వెళ్ళవచ్చు, లేదు వీటికి కూడా టికెట్లు ఉన్నాయి అనుకుంటే మరి అది కట్టగలిగి వెళ్ళగలిగిన స్థాయి స్తోమత ఉన్న వాళ్ళు వెళ్ళండి, లేని వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. మీ మీ ఇళ్లలోనే దైవాన్ని ఆరాధించుకోండి, మీకు దగ్గరలోనే గుడికి వెళ్ళారండి, ఇబ్బంది ఏమీ ఉండదు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు దీపాలు వందల సంఖ్యలో వెలిగించాలి, విపరీతంగా వెలిగించాలి, విపరీతంగా వెలిగిస్తే పుణ్యము, ఇలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. దీపం గోరంత చిన్న దీపం వెలిగించినా కూడా పుణ్యం పుణ్యమే. అక్కడికి వెళ్ళిన దానికి అక్కడికి వచ్చిన పెద్దలు ఏదైనా మంచి విషయాలు చెప్తూ ఉంటారు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ విని చక్కగా చూసి ఆనందించి తృప్తిని పొందండి. ఆ ప్రయోజనం అయితే నెరవేరుతుంది కదా. ప్రతి చోటికి అద్భుతాల కోసం, మ్యాజిక్ల కోసం పరుగులెత్తడం ముందు మానేయాలి హిందువులు. ఒక చోటకి వెళ్ళామంటే విషయ పరిజ్ఞానం కోసము, ఒక జ్ఞానాన్ని ఆర్జించడం కోసము, లేదంటే ఒక మంచి విషయాన్ని చక్కగా చూసి మనసు సంతృప్తి చెందడం కోసము ఇలాంటివి పెట్టుకొని వెళ్ళండి. అంతేకాని అక్కడికి వెళ్ళగానే ఏదో అయిపోతుంది, వాళ్ళని చూడగానే ఏదో అయిపోతుంది, ఏమీ అయిపోతుంది. ఈ పిచ్చి వదిలించేసేసుకొని ఏ కార్యక్రమం ద్వారా ఏ ప్రయోజనం మీరు పొందగలుగుతారో ఆ ప్రయోజనం పొందే ప్రయత్నం చేస్తే అదే 10,000, అది సరిపోతుంది. అంతకు మించిన ఆలోచనలన్నీ కూడా వెరితనమే అవుతుంది. అందరూ గ్రహింతురుగాక. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మ రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.